జిల్లా స్థాయిలో కానివ్వండి, అందరినీ కూడా అందరి సహకారం తీసుకొని అందరితో మాట్లాడి లేకుండా ఇక్కడ కూర్చుంటారా? మీ ఇష్టం. ఇప్పుడు ఫోటో
శివకు కూడా పెట్టు, ఇద్దరికి పెట్టు.
మా నాయకుడు 2,76,000 కోట్లు ఇచ్చాడు 5 ఏళ్లలో. ఏమండి, ఆ రోజున ఏం ప్రాబ్లం లేదా? మనీ ప్రాబ్లం లేదా? ఉంది. కానీ మా నాయకుడు చాకచక్యంగా ఎక్కడి నుంచి తెచ్చాడో, ఏం తెచ్చాడో అనేది ఆయన దీనికే వదిలేయాలి మనం. ఇప్పుడు ఈ రోజున మీరు 2,76,000 కోట్లు మా నాయకుడు ఇచ్చాడు, మేము చాలా చేసాం అనుకుంటున్నాం. కానీ ప్రజల్ని ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలని మభ్యపెట్టారు. అది సహజమైన హ్యూమన్ నైజం. ఈరోజు నేను ఒకటి పెడితే పక్కన వాళ్ళు ఇంకోటి ఏదైనా ఎక్స్ట్రా పెడతానంటే అది ఆలోచిస్తాం. అది పేదవాళ్ళు ఉన్న రాష్ట్రం కాబట్టి అది ఆలోచించారు, ఆయన ఓట్లేశారు. ఈ రోజున ఆయన ఏదైతే ఆయన మేనిఫెస్టోలో పెట్టాడో, మేనిఫెస్టో అంటే మా నాయకుడు ఏమన్నాడు, అదొక భగవద్గీత, అదొక ఖురాన్, అదొక బైబిల్ అన్నారు. మీరు కూడా మేనిఫెస్టో ఎందుకు ఇస్తున్నారండి? మీరు మేము ఇది చేస్తామని చెప్పడానికి ఇస్తున్నారు. అది కూడా మీరు చేయకుండా మీరు ప్రజల్ని ఎంతకాలం మభ్యపెట్టి ఎంతకాలం ఈ విధంగా చేస్తారు? ఇంకా ఊళ్ళలో గ్రామాల్లో కక్షలు కార్పణ్యాలు పెట్టుకొని ఏ పనులు చేయకుండా వాళ్ళు వస్తే వీళ్ళని తీయాలి, వీళ్ళు వస్తే వాళ్ళని తీయాలి. ఇదేనా మన రాజకీయం? ఇది ఎంత మటుకు సమంజసం కాదు. నేను చాలా చిన్నవాడిని రాజకీయంలో. ఈ మధ్యనే మా నాన్నగారి తర్వాత వస్తాను. 50 ఏళ్ళు సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు బిడ్డను నేను. అందుకని చిన్నప్పటి నుంచి చూశాను. చూసి రాజకీయం ఎందుకు ఇంత ఈ విధంగా అయిపోయిందా అనేది కొంచెం బాధ అనిపిస్తుంది నాకు. మా ఊర్లోనే 40 ఏళ్ళ నుంచి చేస్తున్న ఫెయిర్ ప్రైస్ షాపులు ఈరోజు తీయాల్సిన అవసరం ఏంటి? మధ్యలో 20 ఏళ్ళు అధికారం చేశారు కదా, ఆ రోజున రాని ఆలోచన ఈరోజు ఎందుకు వచ్చింది? ఇది గ్రామాల్లో మంచి పద్ధతి కాదు. ఏ రోజున కూడా మా ఫెయిర్ ప్రైస్ షాప్స్ 40 ఏళ్ళ నుంచి ఒకరికే ఉన్నాయి, ఏ పార్టీ రాని ఒకరికే ఉన్నాయి. ఇప్పుడు ఈ కొత్త సంప్రదాయం ఏమొచ్చిందో నాకైతే అర్థం కావట్లేదు. కాన్స్టిట్యున్సీ మొత్తం ఫెయిర్ ప్రైస్ షాప్స్ అన్నింటిని కూడా మార్చేసేయాలని ఈ ఆచారం పెడితే రేపొద్దున 5 ఏళ్ళ తర్వాత ఇంకో పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ వీళ్ళు పోయి కొత్త వాళ్ళు వస్తారా? ఈ విధంగా గ్రామాల్లో కక్షలు ఈ విధంగా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఈ విధంగా చేస్తే అది ఏ విధంగా గ్రామ పాలన అవుతుంది, గ్రామం ఏ విధంగా బాగుపడుతుంది అనేది వాళ్ళే ఆలోచించుకోవాలి.